పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఎర్రగుంటపల్లిలోని పరివార సమేత శ్రీ మహాదుర్గ భవానీ ఆలయంలో బోనాల సమర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా ధర్మారం మండల కేంద్రంలోని ఆలయ ధర్మకర్త అయిన నూతి విజయలక్ష్మి ఇంటి నుంచి తొలి బోనాన్ని స్థానిక హనుమాన్ విగ్రహం వద్ద నుంచి మహిళలు బోనాలతో సుమారు నాలుగు కిలోమీటర్ల మేర ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బోనాలతో ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అమ్మవారికి బోనాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, సతీమణి స్నేహలత హాజరై బోనం ఎత్తుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సతీమణి స్నేహలత, భక్తురాలు శ్రీదేవి మాట్లాడుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలను సమర్పించడం ద్వారా పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. దుర్గామాత దయ ప్రజలందరిపై ఉండాలని, వర్షాలు సకాలంలో కురియాలని ఆకాంక్షించారు.
మూడు సంవత్సరాల క్రితం ప్రతిష్ట అయింది. ప్రతిష్ట అయినప్పటి నుండి కూడా అతి వైభవంగా పూజలు జరుగుతున్నాయి. ఈ పూజలతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ అమ్మవారు ఈ దారి వెంట వెళ్ళే వాళ్ళందరినీ కూడా కాపాడుతుంది, చల్లగా చూస్తుంది. ప్రజలందరూ కూడా ఈ తల్లి నీడలో ఉన్నట్లుగా, ఈ తల్లి అందరినీ సర్వే జన సుఖినోభవంతు అన్నట్లుగా ఈ తల్లి అందరినీ చల్లగా చూస్తుందని చెప్పేసి ఇక్కడ చూడగానే అక్కడ ఆ తల్లి వెలి ఉన్నది అన్నట్లుగా ఎంత నిండుగానో ఎంత ఇదిగానో ఉంది. కాబట్టి ఎక్కడ అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సమేత దుర్గా భవానీ ఆలయం ఎర్రగుంటపల్లి. ఈరోజు మూడవ ఆషాఢ మాసం బోనాల సందర్భంగా మా ఇంటి నుంచి మేము తొలి బోనం తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించాము. ఇది మా నాన్నగారు కట్టించిన దేవాలయము. తన స్వర్గీయం అయ్యాక మేమే ప్రతిష్టాపన చేసి మేమే దేవాలయాన్ని కొనసాగిస్తున్నాము. దేవాలయంకు ఎంతోమంది వచ్చి వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని ఎంతోమంది సంతోషంగా ఉన్నారు. ఇంకా ఇంకా కూడా దేవాలయానికి భక్తులు ఎంతోమంది వచ్చి వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని అమ్మవారికి కృతజ్ఞతలు తెలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి ఈరోజు బోనం సమర్పించడం జరిగింది. పాడి పంటలు చల్లగా ఉండి వర్షాలు మంచిగా పడి అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు అమ్మవారికి బోనం సమర్పించాము.